నమస్తే, welcome to our channel. నేను మిషాలి. ఏపీ లిక్కర్ స్కామ్ సంబంధించి కీలక పరిణామం అయితే చోటు చేసుకుంటుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే వైసీపీ మాజీ డిప్యూటీ సీఎం Narayana స్వామిని అదుపులోకి అయితే తీసుకున్నారు పోలీసులు. మరి ఇక లోతుగా ఆయన్ని విచారించే అవకాశం ఉందని సిట్ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక లిక్కర్ స్కామ్ సంబంధించి ఏం జరిగింది, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Adusumilli Srinivas గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, వైసీపీ హయాంలో ఉన్న ఎక్సైజ్ శాఖ మంత్రిగా చేశారు Narayana స్వామి గారు. అయితే ఆయన ఇప్పుడు లిక్కర్ స్కామ్ సంబంధించి అరెస్ట్ చేసి పోలీసులు ఇప్పుడు అదుపులో తీసుకొని ఆయన విచారించే అవకాశం ఉందని వార్త అయితే వస్తుంది. అసలు ఎలా చూడాలి సార్ దీన్ని?
ఇప్పుడు యాక్చువల్గా Narayana స్వామి గారు చాలా రిలాక్స్డ్గా ఉన్నాడు. 7-8 నెలల నుంచి లిక్కర్ స్కాము, వాసుదేవరెడ్డి, ఇక్కడ వీళ్ళందరూ కేసులు, రాజకాశిరెడ్డి లాంటి వాళ్ళ అరెస్టులు, విజయసాయిరెడ్డి స్టేట్మెంట్లు, మిథున్ రెడ్డి అరెస్టు, ఇవన్నీ చూసిన తర్వాత తన దాకా రాలేదు, నన్ను వదిలేరేమో అనుకున్నాడు. ఇప్పుడు మీకు అదుర్స్ అన్న సినిమా వచ్చింది ఎన్టీ రామారావు గారిది. అందులో రఘు అని ఒక ఆయన ఉంటాడు యాక్టర్. ఆయన అన్నయ్య వాళ్ళు చంపేసే అన్నయ్య, మనం బందర్ పోదాం, బందర్ చూసినట్టు ఉంటుంది, నన్ను తీసుకెళ్ళి దింపే ఇక్కడ అంటాడు. అతను మిగతా వాళ్ళని కాల్చేస్తాడు. అన్నయ్య నన్ను వదిలేసినట్టే నాను అంటాడు. నీకు తెలిస్తే ఒళ్ళుకోబోకపోతే తెలియదు కానీ బుల్లెట్లు దింపి చాలాసేపు అయింది అంటాడు. అలాగా Narayana స్వామి గారికి ఆయన వదిలేసారేమో అనుకున్నాడు. ఆయన అనుకోవడంలో కూడా అర్థం ఉంది. ఎందుకంటే ఆయన ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నాడు. ఈ పాలసీ ఆయన మాత్రం మార్చలేదు, చూసుకోండి మీరు. మొదటి నుంచి ఆయనే ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్నాడు. ఆయన మాత్రం మార్చలేదు, 5 ఏళ్ళు కదపలేదు. ఎందుకంటే బలిచ్చేద్దామని ముందే అనుకున్నారు వాళ్ళు. ఆయన అడ్డం పెట్టుకుని ఇప్పుడు మిగతా ఇంకొకళ్ళు ఎవరన్నా మార్చే కొడాలి నానో లేకపోతే ఇంకొకటి ఎవరన్నా పెట్టారు అనుకోండి, మరి నాకేంటి అంటాడు. ఇప్పుడు వీళ్ళు దొబ్బేసి దొంగతనం అంతా తెలుసు. వాళ్ళు ఏం చేస్తారు, ఇంకొకటి ఎవరన్నా కొంచెం గట్టాడు అనుకో, మరి నా మాట ఏంటి అని అడుగుతాడు. పాపం ఈయన నా లెక్క ప్రకారం ఆయనకి అప్పుడప్పుడు ఆయన సంతకం అవసరమైనప్పుడు కొంచెం ఏదో చిన్న పొట్లం ఇచ్చి ఉంటారు తప్ప దీనికి సంబంధించి ఏమీ ముట్టు ఉండదు ఆయనకి. పెద్ద వాటా ఇచ్చి ఉంటారు వీళ్ళు. కానీ ఇప్పుడు బాధ్యుడయ్యాడు ఆ నేరంలో భాగస్వామి, ఖచ్చితంగా అతను భాగస్వామి అవుతాడు. ఎందుకంటే టెక్నికల్గా మినిస్టర్ కదా. నెక్స్ట్ ఇంకా సీఎంఏ. మద్యం పాలసీ పెట్టింది, నిర్ణయం తీసుకోవాల్సింది సీఎం, ఇతను మంత్రి కాబట్టి ఇప్పుడు అన్ని స్టేజ్ల దగ్గర దాటి వచ్చేసారు. ఇప్పుడు ఈ దర్యాప్తు సంస్థ ఎక్సైజ్ మినిస్టర్ దగ్గరకు వచ్చింది, నెక్స్ట్ సీఎం దగ్గరికి వెళ్ళిపోద్ది. అంటే ఇంకొక అడుగు దూరం ఉంది, ఒక్క అడుగు దూరం ఉంది అంతే Jagan Mohan Reddy దగ్గరికి వెళ్ళటానికి. ఆ అడుగు దూరంలో ఉండగా ఈ Narayana స్వామి గారిని వాళ్ళ అదుపులో తీసుకున్నారు. నిజంగానే నాకు ఆయన మీద సింపతి ఉంది. అంటే వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరి మీద జాలి పడకూడదు మనం.
వాళ్ళ పాలసీ ప్రకారం వాళ్ళు ఆయా రాజకీయ పార్టీలో ఆయన మంత్రిగా, డిప్యూటీ సీఎంగా చేశాడు. నేను ఎందుకంటున్నానంటే ఆయనకి వాళ్ళ మీటింగ్లు చెప్పుకున్న పెదిరెడ్డి ఒకసారి ఈయన్ని చాలా అవమానకరంగా మాట్లాడాడు. ఆ వేదిక మీద ప్లేస్ కూడా ఇవ్వలేదు. వేదిక కూడా పంచుకోవడానికి ఇష్టపడలేదు వాళ్ళు. ఈ దొంగ సొమ్ము పంచుతారు అనుకుంటారు ఎవడన్నా, ఖచ్చితంగా పంచరండి. ఏమైనా టెక్నికల్గా ఆయన మంత్రి కాబట్టి, ఎక్సైజ్ మంత్రి కాబట్టి ఆయన బాధ్యుడే. ఈ దొంగల ముఠాలో పేరుకు సభ్యుడు, కానీ అతనికి వాటా లేదు. దొంగతనం చేసిన సొమ్ములో ఆయనకు వాటా లేదు, కానీ ఈ దొంగల ముఠాలో సభ్యుడు అంతే. నామకహ ఆయన సభ్యుడి పేరు అందులో ఉన్నందుకు, ఎక్సైజ్ మినిస్టర్గా ఉన్నందుకు ఖచ్చితంగా ఆయనకు కూడా శిక్ష పడుద్ది. ఆయనకున్న ఏకైక మార్గం ఏంటంటే హ్యాండ్స్ అప్, రెండు చేతులు ఎత్తేసి, అంటే ఇందులోంచి దోషిగా నేను దోషి కాదు, నేను నిర్దోషి, నేను తప్పించుకోవాలంటే కనుక ఇందులో నా తప్పేమి లేదు అని ఏం జరిగిందో ఎలా జరిగిందో ఆయన కూడా కొంత అవగాహన ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా అంతా మావాడే చేశాడని పైన ఉన్నవాడు చెప్పాలి.
సార్, ఈయన నుంచి ఇంకా కొత్త పేర్లు వచ్చే అవకాశం ఉందా, లేకపోతే ఈయన ఇంకా అంతిమ లబ్ధిదారు వచ్చే అవకాశం ఉందా?
ఇక లేదు, ఇక కొత్త పేర్లు ఏముండవు, డైరెక్ట్గా Jagan Mohan Reddy. ఆల్రెడీ వాళ్ళ కుటుంబం అంతా ఇరుక్కున్నట్టే, Jagan Mohan Reddy కాకుండా వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇరుక్కున్నట్టే. ఎందుకంటే బాలాజీ గోవింద పున్నాడంటేనే ఆ భారతీయ సిమెంట్స్లో వాటిలోనే అతను భాగస్వామి. ఈ డబ్బు వాళ్ళకు కూడా చేరినట్టు వచ్చేస్తుంది. వీళ్ళు సిట్టు ఇప్పుడున్న ప్రభుత్వం సీరియస్గా తీసుకుని వాళ్ళని అంటే ఒక్కొక్కసారి కొంత కన్సర్న్ చేస్తారు. అంటే ఎంతో కొంత అప్పుడు Chandrababu Naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు కర్కశంగా వ్యవహరించారు. అంటే ఆయన అరెస్ట్ చేసిన టైం కానీ, తప్ప ఒప్ప పక్కన పెడితే ఆయన అరెస్ట్ చేసిన టైం కానీ, అరెస్ట్ చేసిన విధానం కానీ, ఆయన ట్రీట్ చేసిన విధానం కానీ, హ్యూమిలేట్ చేసిన విధానం కానీ చాలా కర్కశంగా ఉంది. వీళ్ళు అలా చేయకపోవచ్చు. చట్ట ప్రకారమే నోటీసులు ఇస్తారో వాళ్ళు, చట్టమే వాళ్ళకి సరైన శిక్ష చేసేలా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ వెసులుబాట్లు దొరకవు. ఇప్పుడు వాళ్ళ ఎవరికి బెయిల్ ఏం దొరకట్లేదు ఎవరికైనా. కాబట్టి ఇక Narayana స్వామి గారు నామకహ ఆయన arrest, next step Jagan Mohan Reddy గారు. ఒకటి మాత్రం నిజమండి, ఈయన ఇందులో దాదాపు ఒక 90 నుంచి 1,00,000 కోట్లు కొట్టేసి ఉంటే ఈయనకు 10 కోట్లు కూడా వచ్చి ఉండదు. ఇందులో ఇచ్చుంటారు అంత, అసలు లేకుండా ఉండదు, అసలు లేకుండా ఉండదు.
ఇందులో రాజకాశిరెడ్డి ఆస్తులన్నీ కూడా నిన్న జప్తు చేశారు సార్ సిట్ అధికారులు. మరి ఇంకా లిక్కర్ స్కామ్ సంబంధించి డబ్బులన్నీ ఇక ఆస్తులు కొని పెట్టుకొని వాళ్ళు ఇక
అది మైన్యూట్.
రాజకసిరెడ్డి దగ్గర ఉన్నదే కొంచెమే. ఇంకా ఇప్పుడు వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళు సేకరించాల్సిన సమాచారం ఏంటంటే ఈ సొమ్ము అంతా ఎక్కడ చేరింది, ఎవరి దగ్గర ఉంది, ఎక్కడ పెట్టారు, ఆ పనిలో ఉన్నారు. ఆయన చాలా వరకు సేకరిస్తున్నారు. Jagan Mohan Reddy గారిని అదుపులో తీసుకుని కొన్ని ముందే కొంత రికవర్ చేస్తారు. ఆయన అదుపులో తీసుకున్న తర్వాత మిగతా కూడా రికవర్. అది ఎన్నాళ్ళో లేదండి, ఇంకా చాలా తొందరలోనే. ఈయన వినాయక చవితి కానుకగా ప్రజలకు ఇస్తే బాగున్నాడు. ఏంటండి, Jagan Mohan Reddy ని అరెస్ట్ చేయించి వినాయక చవితి కానుకగా ఇస్తే ప్రజలకి, ఇప్పుడు సంక్రాంతి కానుక, రంజాన్ కానుక, క్రిస్మస్ కానుక అని ఇచ్చేవాడు చంద్రబాబు గారు. అలాగా ఈసారి వెరైటీగా వినాయక చవితి కానుకగా Jagan Mohan Reddy ని కూడా అరెస్ట్ చేస్తున్నామండి మేము, పర్లేదు ఆ డబ్బులన్నీ రికవర్ చేస్తాం అని చెప్పేసి చెప్తే బాగుండు అని అందరూ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే లిక్కర్ స్కామ్ విషయంలో అవినీతి ఉంది, అరాచకం ఉంది. అంటే ఎవరన్నా ఏంటండి ఈ రేట్లు, ఏంటండి ఈ మందు ఎలా ఉందంటే వాళ్ళు చంపేశారు, కొట్టేవారు, తిట్టేవారు. అంతకు మించిన దుర్మార్గం ఏంటంటే అనేక మంది చావులు కారణమయ్యారు. నాసిరకం నకిలీ మద్యం, నాసిరకం వీళ్ళు సప్లై చేయడమే కాకుండా వీళ్ళ పేరుతోటి వీళ్ళ వాలంటరీ వ్యవస్థలో ఉన్నవాళ్ళు వాళ్ళే ఇంట్లో తయారు చేసి ఈ బాటిల్స్ లేబుల్ చేసి బెల్ట్ షాపుల కింద అమ్మేవారు. దానివల్ల అనేక మంది చచ్చిపోయేవారు. అది ఇవాళకి కంటిన్యూ అవుతుంది ఇంకా. జంగారెడ్డి కూడా ఇప్పుడు ఈ మధ్యకాలం వెస్ట్ గోదావరి 2-3 చోట్ల ఈ రకమైన, అంటే ఆ రోజున అలవాటైన పద్ధతి ఇవాళకే కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో నెట్టాడు Andhra Pradesh Jagan Mohan Reddy. అతను 5 ఏళ్ల పరిపాలన అనేటువంటిది 20 ఏళ్ల పాటు వెనక్కి తీసుకెళ్ళటమే కాకుండా అసలు మనం సరిదిద్దలేనంత విధ్వంసం చేసేటండి. చాలా కష్టమైపోతుంది వీళ్ళకి దాన్ని. అంటే యంత్రాంగం పాడైపోయింది. యంత్రాంగంలో కూడా మనుషులు దూరేశారు. వాళ్ళ మనుషులు, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ప్రలోభాలకో లేకపోతే మాయకులు అవుతున్నారు. ఎవడో ఆడెవడికో పెరోలు ఇచ్చారు. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఎందుకంటే అందుకనే మనం ఎప్పుడైనా సరే ఒక సుజావుగా సాగుతున్న, సజావుగా నడుస్తున్న వ్యవహారాన్ని మధ్యలో ఒక డిస్టర్బెన్సు, ఒక ఈవిల్ ఎలిమెంట్స్ కనుక పరిపాలనలోకి వచ్చినా, లేకపోతే డిస్టర్బెన్స్ మన దారిలోకి వచ్చినా మొత్తం డిస్టర్బ్ అయిపోద్ది. దాన్ని సరిచేయటం చాలా కష్టం అవుద్దండి. అందులో ఈ లిక్కర్ స్కామ్ అనేటువంటి ఒక పార్ట్ అంతే. ఇతను చేసిన ఇంకా దుర్మార్గాలు ఈ లిక్కర్ స్కామ్లో ఒక్కసారి బాబు లోపలికి అడుగెట్టిన తర్వాత ఆ బాబు వచ్చాడంటే ఈ బాబులు బాండ్ బాజా అంటాడు ఏదో సినిమా, అలా ఈ బాబు లోపలికి అడుగెట్టిన వెంటనే మొత్తం మిగతా అన్నీ బయటకు వస్తాయి.
సార్, లిక్కర్ స్కామ్ సంబంధించి భారతీరెడ్డి గారిని కూడా విచారించే అవకాశం ఉందంటారు, ఏమంటారు సార్?
చెయ్యాలండి మరి. ఎందుకంటే బాలాజీ గోవిందప్ప కనెక్షన్ తోటి చూసుకుంటే ఆవిడ ప్రమేయం కూడా ఉన్నట్టే, భారతీ సిమెంట్స్ ఇవన్నీ ఉన్నట్టే. కాబట్టి డెఫినెట్గా చేస్తారనుకుంటున్నాను నేనేం వదిలిపెట్టి ప్రసక్తి ఏమి ఉండదు. ఇది అయిన వెంటనే అవినాష్ రెడ్డిది కూడా వస్తుంది.
అది వాళ్ళు మంచి శుభవార్తలు అంటారు రాష్ట్ర ప్రజలు. వాళ్ళు ఒకంత దుర్వార్తలు వాళ్ళకి. వాళ్ళు ఊహించిన చాలా వరకు మేనేజ్ చేసుకున్నారు వ్యవస్థల్ని, సిస్టమ్ని మేనేజ్ చేశారు, వ్యవస్థ దర్యాప్తు సంస్థలు మేనేజ్ చేశారు. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా కొన్నాడో ఏముందో మద్యం సొమ్ము విపరీతంగా వచ్చేసింది, లిక్విడ్ గ్యాస్. ఇప్పుడు కొంతమందికి కోటి రూపాయలు అంటే ఎక్కువ అనుకున్నా అక్కడ 10 కోట్లు పడితే ఏం చేస్తాడు, చచ్చినట్టు చేస్తాడు, చేయడే పని అలా చేయించుకున్నారు వీళ్ళు. అందుకని వాళ్ళు అలా బయట తిరుగుతున్నారు, విచ్చలవిడిగా ఉండగలుగుతున్నారు. దానికి చెక్ పెట్టడానికి తల ప్రాణం తోక్కొస్తుంది వాళ్ళకి. అంటే ఎంత విచ్చలవిడిగా అవినీతి చేసి డబ్బుతోటి వ్యవస్థలను కొనేసే పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని ఎక్యూజ్డ్గా చూపించి వాళ్ళని అరెస్ట్ చేయడం అంటే పెద్ద యుద్ధం అండి అది. చాలా కష్టమైన పని, యాగం చేసినట్టే ఆ పని అయితే చేస్తున్నారు వీళ్ళు.
సో ఇదని చూసారు కదా, ఇక లిక్కర్ స్కామ్ సంబంధించి ఆల్రెడీ Narayana స్వామిని అయితే పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ఇక నెక్స్ట్ Jagan Mohan Reddy అరెస్ట్ అని మనకు వస్తున్న సమాచారం. ఇంకా ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.